బాలయ్య రియల్ స్టంట్స్ పిచ్చెక్కించేలా ఇప్పటికే రిలీజ్ అయిన ప్రచార చిత్రాలతో బాలయ్యకు మరో మాస్ హిట్ పక్కా అనే టాక్ బలంగా వినిపిస్తుంది. గాడ్ ఆఫ్ మాసెస్ బాలకృష్ణ కథానాయకుడిగా బాబీ దర్శకత్వంలో తెరకెక్కిన డాకు మహారాజ్ భారీ అంచనాల మధ్య సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు వస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రచార చిత్రాలతో బాలయ్యకు మరో మాస్ హిట్ పక్కా అనే టాక్ బలంగా వినిపిస్తుంది. అటు ప్రచారం పనులు వేగంగా జరుగుతున్నాయి. యూనిట్ అంతా వివిధ మీడియా సంస్థలతో ఇంటరాక్ట్ అవుతుంది. దీనిలో భాగంగా తాజాగా బాబీ ఓ సీక్రెట్ లీక్ చేశారు. ఈ సినిమాలో బాలయ్య ఎలాంటి డూప్ లేకుండా నటించినట్లు వెల్లడించారు. ఒక్క సన్నివేశంలో కూడా డూప్ సహాయం తీసుకోలేదట. ఎంత కష్టమైనా సరే ఆ సన్నివేశాన్ని బాలయ్య ఎంతో ఎఫర్ట్తో పనిచేశారట. సినిమాలో కథని బాలయ్య ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుని రాయడంతో ఆయన ఎక్కడా రాజీ పడలేదన్నారు. బాలయ్య పర్ఫార్మెన్స్తో సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిందన్నారు. ఆయన దర్శకుల హీరో అని మరోసారి తన సినిమాతో రుజువైందని అన్నారు. సాధారణంగా సినిమాలంటే యాక్షన్ సన్నివేశం కోసం స్టంట్ మాస్టర్లు డూప్ యాక్టర్లను రంగంలోకి దించుతారు. సినిమాలో ఏవైనా ఫైర్ సన్నివేశాలున్నా, రిస్కీ షాట్లు ఉన్నా డూప్ తప్పనిసరి. కానీ డాకు మహారాజులో బాలయ్య ఆ ఛాన్స్ ఎవరికీ ఇవ్వనట్లు తెలుస్తుంది. ఎలాంటి డూప్ లేకుండా రియలిస్టిక్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. సినిమాలో ఆ సన్నివేశాలు ప్రత్యేకంగా హైలైట్ అయ్యే అవకాశం ఉంది. బాబీ సినిమాలంటే యాక్షన్ సన్నివేశాలు భారీగానే ఉంటాయి. పైగా బాలయ్యతో సినిమా అంటే యాక్షన్ పీక్స్లో ఉంటుంది. ఈసారి బోయపాటిని మించి యాక్షన్ సన్నివేశాలు డాకు మహారాజులో ఉన్నట్లు ఇప్పటికే ప్రచారంలో ఉంది. మరి బాలయ్య ఏ రేంజ్లో పర్ఫార్మెన్స్ ఇచ్చారో తెలియాలంటే వేచి చూడాల్సిందే.